హాయ్ హలో, ఈరోజు మా అపార్ట్మెంట్లో స్పెషల్ ఏమిటి అంటే, ఇదిగో ఒక చిన్న ఎగ్జిబిషన్ లాంటిది పెట్టారు. డిఫరెంట్ డిఫరెంట్ ఇవి మ్యాట్స్ అట, చాలా బాగుంటాయట. వాటర్ పడినా కూడా ఏమీ అవదట. వాళ్ళు తడిపి అదంతా కూడా పోసి చూపిస్తున్నారు చూసారా. వాటర్ పోసినా కానీ ఏమీ అవదట. పిండేసి వాషింగ్ మిషన్లో కూడా వేసేసి ఇవన్నీ చేస్తున్నారండి. అదనమాట, చూసారా పెట్టారు వీళ్ళు, బాగుంది. ట్విస్టింగ్ ట్విస్టర్ ఇది, ఇవన్నీ ఉన్నాయి. చూద్దాం, మళ్ళీ వద్దాం మనం ఇక్కడికి. తినుబండారాలు చాలా చాలా ఐటమ్స్ ఇవన్నీ కూడా పెట్టారు. ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. రకరకాలు మనం అన్ని తీసుకోవచ్చు. రియల్ ఎస్టేట్ వాళ్ళు వీళ్ళు పెట్టారు.
Shri Siddhi Vinayaka property developers.
Siddhi Vinayaka property. Okay, మళ్ళీ వస్తాం మీ దగ్గరికి. మొత్తం ఒకసారి చూసేసేసి.
Thank you ma'am.
స్టిక్స్ అన్నీ పెట్టారండి, ధూపాలు ఇవన్నీ కూడా పెట్టారు వీళ్ళు. చాలా బాగుంటుంది, ఇవన్నీ స్మెల్ బాగుంటాయి. ఇంతకుముందు నేను వాడి చూశాను, పెట్టాను. నైటీస్ ఫ్రీ సైజ్ అట, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. ఇక్కడ కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. వీటి దగ్గర కూడా మళ్ళీ వద్దాం మనం. ఇక్కడ జ్యువెలరీ ఉంది, జ్యువెలరీ ఉంది చూసాం. ఇగో ఇక్కడ మా గీతకారని చెప్పేసి మేము తెగ కొనేస్తున్నారు, ఏమిటో రింగ్స్ అవి ఇవి కొనేస్తున్నారు. ఓకే, కొనుక్కోండి చక్కగా, ఆల్ the best. చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. చూస్తామా ఇవన్నీ కూడా చూసేద్దామా, తీసుకుందామా. Wow, frocks, long frocks, cotton frocks, jewellery, bangles, jewellery ఇక్కడ కూడా ఉందిట. ఎక్కడుందండి జ్యువెలరీ? వావ్, సూపర్.
హ్యాండ్ మేడ్ కూడా ఉంది.
హ్యాండ్ మేడా ఇవన్నీ? హ్యాండ్ మేడా?
ఇది హ్యాండ్ మేడ్ మ్యామ్.
ఓకే
ఇక్కడ జ్యువెలరీలో ఇది అన్ని హ్యాండ్ మేడ్. అని ఇక్కడ కొంచెం కవర్ చేస్తారా?
ఓకే, వస్తాను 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 వస్తాను, మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా. ఇది సంగతి. ఇక్కడ అపార్ట్మెంట్లో ఎవ్రీ సండే పెడుతూ ఉంటారు ఇలాగా. కాకపోతే ఈసారి సండే కాదు, ఇది వెన్స్డే పెట్టారు. ఎందుకనో మరి వీళ్ళు నాకు తెలీదు. వెన్స్డే పెట్టారు కాబట్టి అందరూ ఆఫీసులకు వెళ్ళిపోయి ఉంటారు. అయినా సరే ఇది లేడీస్కి సంబంధించిన షాపింగ్ కాబట్టి లేడీస్ వచ్చేసేసి ఇవన్నీ కొనడానికి వాళ్ళకి సండేతో మండేతో పని లేదు కదా, ఇలా వచ్చేసేసి షాపింగ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మా అపార్ట్మెంట్ వాళ్ళే. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి, పెడుతున్నారు చూసారా. పిల్లలు ఆడుకునేందుకు రకరకాల బొమ్మలు, కార్లు, చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా ఉన్నాయండి. అంతేకాదు cakes, cakes, cup cakes, drinks, chaat. Chaat ఉందా మీ దగ్గర?
చాట్లేదు.
Just sweet corn, sweet corn ఉందా? ఓకే ఓకే ఓకే, మిర్చి bajji.
Bajji.
Okay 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 okay. ఇది అందరూ తీసుకుని రకరకాలుగా ఇక్కడ కూర్చుని అందరూ తింటున్నారు. ఇదంతా మా అపార్ట్మెంట్ అండి. ఇంతకుముందు ఆల్రెడీ నేను మీకు చూపించాను. అపార్ట్మెంట్ మధ్యలో అన్నమాట ఇదంతా కూడాను. ఇలా అప్పుడప్పుడు పెడుతూ ఉంటే వీళ్ళకి బాగుంటుంది. మా వాళ్ళందరూ కూడా కొంచెం బయటకు వెళ్లకుండా ఇక్కడికే వచ్చి మేము ఎంజాయ్ చేస్తూ ఉంటాం. చూసారా, పిల్లలు ఆడుకోవడానికి అక్కడ కిడ్స్ ప్లే గ్రౌండ్, ఇదేమో పెద్దలు ఆడుకోవడానికి షటిల్ అది ఆడుకోవడానికి, అవతలేమో ఒక మండపం ఉంది ఫంక్షన్స్ అవి చేసుకోవడానికి. చుట్టూ మా ఫ్లాట్స్ అన్నమాట, ఇలా ఉంటూ ఉంటాయి. హాయ్ హలో, మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో, మళ్ళీ వస్తాను. అందాక సెలవు.